This is DSR with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో అమెరికా ప్రవేశించింది ఇజ్రాయెల్ తరపున. నిన్న ఇరాన్పై అమెరికా అటాక్ చేసింది. ఇరాన్పై అమెరికా అటాక్, బంకర్ బ్లాస్టర్ బాంబులు, మిస్సైళ్లతో 3 అణు కేంద్రాలు పేల్చివేత. ఇరాన్లోని ఫోర్డ్, నతాంజ్, ఇస్ఫహాన్ అణు కేంద్రంపై విజయవంతంగా దాడులు చేశాం, వాటిని పూర్తిగా నాశనం చేశాం. ఇది అమెరికాకు, ఇజ్రాయెల్కు, మొత్తం ప్రపంచానికే చారిత్రాత్మకమైన క్షణం. యుద్ధాన్ని ఇరాన్ ఇప్పుడు తప్పకుండా ముగించి తీరాలి, లేకపోతే ఆ దేశానికి విషాదం తప్పదు. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ హెచ్చరిస్తుండు. తగ్గకపోతే మరిన్ని దాడులు తప్పవని ట్రంప్ హెచ్చరిక. అమెరికా ప్రారంభిస్తే తాము ముగిస్తామన్న ఇరాన్ తమ అణు కార్యక్రమాన్ని ఆపే ప్రసక్తే లేదని ప్రకటన. అమెరికా పెద్ద తప్పు చేసింది, మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఇకపై ప్రతి అమెరికన్ను టార్గెట్ చేస్తామని హెచ్చరిక. ఇజ్రాయెల్పై 40 మిస్సైళ్లతో ప్రతీకార దాడి. అమెరికా ఇజ్రాయెల్లో high alert. Operation midnight hammer 20 గంటలు మిషన్ టైం 25 నిమిషాలు. ఇరాన్ గగనతలంలో 3 పేల్చేసిన అణు కేంద్రాలు, 14 ప్రయోగించిన బంకర్ బాస్టర్ బాంబులు, ఒక్కో బాంబు బరువు 15 టన్నులు, 30 దాడికి వాడిన తోమాహాక్ మిసైల్స్, 125 మిషన్లో పాల్గొన్న మొత్తం మిలిటరీ ప్లేన్స్, 2 సముద్రం నుంచి మిసైల్స్ ప్రయోగించిన జలాంతర్గాములు, 7 బాంబులు వేసిన G-2 Spirit stealth bombers. Iran Israel యుద్ధంలోకి అమెరికా కూడా ఎంటర్ అయింది. అర్ధరాత్రి అదను చూసి ఇజ్రాయెల్లోని 3 కీలక అణు కేంద్రాలను బాంబులు, మిస్సైల్తో పేల్చేసింది. ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ పేరుతో చేపట్టిన ఈ మిషన్ 7 G-2 stealth bomber విమానాలు మూడో కంటికి తెలియకుండా ఇరాన్ గగనతలంలోకి ప్రవేశించి పోర్టు మరో 2 అణు కేంద్రాలపై బాంబులు వేసి పోయాయి. అదే సమయంలో అటు పర్షియన్ గల్ఫ్, అరేబియా సముద్రం నుంచి 2 జలాంతర్గాముల ద్వారా ఏకంగా 30 తోమాహాక్ మిసైల్ దూసుకొచ్చి నతాంజ్, ఇస్ఫహాన్ అణు కేంద్రాలను పేల్చేశాయి. ఆదివారం తెల్లవారుజామున ఆపరేషన్ ముగిసిన తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికా టైం ప్రకారం శనివారం రాత్రి ఈ విషయాన్ని ప్రపంచానికి వెల్లడించారు. ఇరాన్లోని ఫోర్డు న్యూక్లియర్ సైటుతో పాటు నతాంజ్, ఇస్ఫహాన్ అణు కేంద్రాలను పూర్తిగా ధ్వంసం చేశామని ప్రకటించారు. హర్ముజ్ జలసంధి క్లోజ్, మూసివేతకు ఇరాన్ పార్లమెంట్ అంగీకారం. National security council green signal ఇస్తే అమల్లోకి. రోజుకు 2 కోట్ల క్రూడ్ ఆయిల్ బ్యారెల్ సప్లైపై ఎఫెక్ట్. ఇక్కడి నుంచి ప్రపంచ దేశాలకు 20% చమురు. ఇండియాకు నిలిచిపోనున్న 20 లక్షల బ్యారెల్స్.
పహల్గాం దాడి పాక్ టెర్రరిస్టుల పనే. లష్కర్ టెర్రరిస్టులకు ఆశ్రయించిన స్థానికుల అరెస్ట్. ఉగ్రవాదుల వివరాలు వెల్లడించిన నిందితులు. టెర్రరిస్టులని తెలిసి కూడా షెల్టర్ ఇచ్చారు ఎన్ఐఏ. పహల్గాం టెర్రరిస్ట్ అటాక్ కేసులో ముందడుగు పడింది. ఈ దాడి వెనుక ఉన్నది పాకిస్తానేనని తేలిపోయింది. టూరిస్టులను కాల్చి చంపిన టెర్రరిస్టులు లష్కర్ ఈ తోయిబా LET సంస్థకు చెందిన వారుగా జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అధికారులు గుర్తించారు. 26 మంది టూరిస్టులను చంపిన టెర్రరిస్టులకు ఆశ్రయం కల్పించిన ఇద్దరిని ఎన్ఐఏ అధికారులు ఆదివారం అరెస్ట్ చేశారు. ఆ ఇద్దరు నిందితులను పహల్గామ్కు చెందిన పర్వేజ్ అహ్మద్ జోదార్, బషీర్ అహ్మద్ జోదార్గా గుర్తించారు. ముగ్గురు టెర్రరిస్టులకు వారు ఆశ్రయం ఇవ్వడంతో పాటు రవాణా సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. 6 రోజుల్లో 7,770 కోట్లు జమ. రైతు భరోసా నిధుల పంపిణీలో రాష్ట్ర సర్కారు సరికొత్త రికార్డు సృష్టించింది. కేవలం 6 రోజుల్లో 66.19 లక్షల మంది రైతుల ఖాతాల్లో 7,770.83 కోట్లు జమ చేసింది. గత 7 ఏళ్లలో రైతులకు ఇంత వేగంగా పెట్టుబడి సాయం నిధుల పంపిణీ చేయడం ఇదే తొలిసారి. పెళ్లైన నెలకే భర్తను హత్య చేయించిన భార్య. ఇటీవల మేఘాలయలో జరిగిన హనీమూన్ మర్డర్ తరహా ఘటనే గద్వాల్ జిల్లాలో వెలుగు చూసింది. ప్రీడి మోజులో పడి పెళ్లి అయిన నెల రోజులకే భర్తను హత్య చేయించింది యువతి. తర్వాత ఏమీ తెలియనట్టు అతడింట్లోనే ఉండిపోయింది. ఇంగ్లాండ్ 465 ఆల్అవుట్. ఇంగ్లాండ్తో తొలి టెస్టు బుమ్రా 5/83 తడాకా చూపెట్టాడు. దాంతో ఇంగ్లీష్ బ్యాటర్లు మెరుగ్గా రాణించిన తొలి ఇన్నింగ్స్ ఆధిక్యానికి 6 పరుగుల దూరంలో ఆగిపోయారు. మరో 3 రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో 465 రన్స్కు ఆల్అవుట్ అయింది. ఇవాళ కేబినెట్ మీటింగ్ బనకచర్ల స్థానిక ఎన్నికలు, ఇరిగేషన్ ప్రాజెక్టులపై చర్చ. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు సెక్రటేరియట్లో కేబినెట్ మీటింగ్ జరగనుంది. ఇందులో పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకునేటట్లు తెలుస్తుంది. ప్రతి నెల 2 సార్లు మంత్రివర్గ సమావేశం నిర్వహించాలని ప్రభుత్వం ఇటీవల నిర్ణయించింది. ఈసారి జరగనున్న సమావేశంలో బనకచర్ల ప్రాజెక్టు, స్థానిక ఎన్నికల నిర్వహణ, సంక్షేమ పథకాలు, ఇరిగేషన్ ప్రాజెక్టులపై చర్చించనుంది. ఆదాయం పెంచండి, సంక్షేమ పథకాలకు సరిపడా రాబడి రావాల్సి ఉంది డిప్యూటీ సీఎం బట్టి. రియల్ ఎస్టేట్ పుంజుకోవడం మంచి సంకేతం. నాన్ ట్యాక్స్ రెవెన్యూ కేంద్ర నిధులపై దృష్టి పెట్టండి, ప్రజలపై ఎలాంటి భారం మోపొద్దని అధికారులకు ఆదేశం. రాష్ట్ర వ్యాప్తంగా 36,000 కోట్ల పనులు జరుగుతున్నాయి. సంక్షేమానికి ఇప్పుడు 33,600 కోట్లు కేటాయించినట్టు వెల్లడి. సంక్షేమ పథకాలకు లోటు లేకుండా రాష్ట్ర ఆదాయం పెంచాలని అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించారు. ప్రజలపై భారం మోపకుండా నాన్ ట్యాక్స్ రెవెన్యూ పెంచడంలో పాటు కేంద్ర నిధులను సాధించుకోవాలని సూచించారు. ఆదివారం సెక్రటరియట్లో డిప్యూటీ సీఎం భట్టి అధ్యక్షతన నిధుల సమీకరణ, మౌలిక వసతుల కల్పన, పెండింగ్ పనులపై మంత్రుల కమిటీ సమావేశమైంది.
కాకా స్ఫూర్తితో పనిచేస్తా, పేదల సంక్షేమానికి కృషి చేస్తా మంత్రి వివేక్ వెంకటస్వామి. మాలల ఆత్మ గౌరవంతో బతకాలి, అందరూ కలిసికట్టుగా ఉండాలని పిలుపు. జాతీయ షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో మంత్రికి సన్మానం. కాళేశ్వరం రిపేర్లు చేయకుంటే క్రిమినల్ కేసులు, బ్యారేజీల రిపేర్ల ఖర్చు నిర్మాణ సంస్థలదేనని తేల్చి చెప్పిన ప్రభుత్వం. ఎన్డీఎస్ఏ రిపోర్టును తప్పుపడుతూ ఎల్ఎన్టీకి లేఖ రాయడంపై సర్కార్ సీరియస్. కాళేశ్వరంపై పార్టీ స్టాండు మా స్టాండే. గతంలో మోదీ, అమిత్ షా చెప్పింది బీజేపీ విధానం. బండి సంజయ్ పార్టీ లైన్కు భిన్నంగా మాట్లాడే వాళ్ళ సంగతి హైకమాండ్ చూసుకుంటుంది. తుమ్మిడిహెట్టి దగ్గర 165 టీఎంసీల నీటి లభ్యత, 38,000 కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టులు 1.20 లక్షలు కోట్లకు పెంచారు. కమిషన్ల కోసం కేసీఆర్ ప్రాజెక్ట్ డిజైన్ మార్చారని కేంద్ర మంత్రి ఆరోపణ. కాళేశ్వరం ముమ్మాటికి అవినీతి ప్రాజెక్ట్ అని, కేసీఆర్ కుటుంబానికి కాళేశ్వరం ఏటీఎంలా మారిందని గతంలో ప్రధాని మోదీ చెప్పిన మాటలే బీజేపీ విధానమని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. ఆ ప్రాజెక్టు సిబిఐ విచారణ జరపాలని తమ డిమాండ్ అని ఆయన పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన అధికారులు వందల కోట్లు సంపాదించారంటే మరి కేసీఆర్ కుటుంబం ఏ స్థాయిలో అవినీతి పాల్పడిందో అర్థం చేసుకోవాలన్నారు. ఆదివారం కరీంనగర్లో మీడియాతో మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కైందంటూ ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అప్లికేషన్ రిజెక్ట్ చేస్తే కారణాలు చెప్పాల్సిందే. భూ సమస్యల దరఖాస్తులపై సర్కార్ నిర్ణయం. ఇష్టం వచ్చినట్టు అప్లికేషన్లు తిరస్కరిస్తున్న అధికారులు, వెల్లువెత్తున్న ఫిర్యాదులు. తిరస్కరణకు లిఖితపూర్వకంగా కారణం చెప్పాలన్న సర్కారు. రెవెన్యూ సదస్సులో రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షలకు పైగా దరఖాస్తులు. ప్రభుత్వం నిర్ణయంతో రైతులకు మేలు. రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులో వచ్చిన భూ సమస్యలు దరఖాస్తుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏ ఒక్క భూ సంబంధిత దరఖాస్తును నిర్దిష్టమైన లిఖిత పూర్వకమైన కారణం లేకుండా తిరస్కరించడానికి వీల్లేదని స్పష్టం చేసింది. తహసీల్దార్లు, ఇతర రెవెన్యూ అధికారులు ఇష్టం వచ్చినట్లు అప్లికేషన్లు తిరస్కరిస్తున్నారన్న ఫిర్యాదు వెల్లువెత్తడం నేపథ్యంలో అందుకు ఖచ్చితమైన సరైన కారణాన్ని చూపెట్టాల్సిందేనని ఆదేశించి, గతంలో ధరణి పోర్టల్లో అప్లికేషన్లు పెట్టుకున్నప్పటికీ వాటి కారణం లేకుండా కింది స్థాయి సిబ్బంది రిజెక్ట్ చేయడం, ఇప్పుడు మళ్ళీ రెవెన్యూ సదస్సులో 8 లక్షలకు పైగా అప్లికేషన్లు వచ్చినట్లు ప్రభుత్వం గుర్తించింది.